ప్రజలకు నమస్కారములు. ఇరవై రెండు సెప్టెంబర్ ఉదయం ఎనిమిది గంటల నుండి ఏరియా హాస్పిటల్ నందు మెగా క్యాంప్ స్వస్థ నారి స్వసక్త్ పరివా పరివాహన్ అభియాన్ అనే కార్యక్రమం స్టేట్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా మన ప్రభుత్వం మెగా క్యాంపులు కండక్ట్ చేస్తున్నారు. మన హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ చైర్మన్ గారైన శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు దీన్ని ఇనాగరేట్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో, ఈ మెగా క్యాంప్లో మహిళలకు ప్రత్యేకంగా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు, నోటి cancer, cervical cancer, breast cancer వీటిని ఐడెంటిఫై చేయటానికి స్క్రీనింగ్ టెస్టులు. యాక్చువల్గా ఇవి బయట చేయించుకుంటే చాలా ఖర్చు అవుతుంది ప్రజలకి. రెండు వేల నుండి ఐదు వేల దాకా ఛార్జ్ చేస్తున్నారు. అలాంటివి మనకి ఉచితంగా మెగా క్యాంప్లో ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. రొటీన్గా చేసే టెస్టులు కూడా ఆ రోజు అందుబాటులో ఉంటాయి. ప్రత్యేకంగా క్యాన్సర్కి స్క్రీనింగ్ గురించి స్పెషలిస్టులు వస్తున్నారు. ప్రత్యేక విభాగాలు, రొటీన్గా ఉండే విభాగాలతో పాటు మానసిక వైద్య నిపుణులు, కంటి వైద్య నిపుణులు, రేడియాలజీ సేవలు మరియు సికిల్ సెల్ స్క్రీనింగ్ పెథాలజిస్ట్ సేవలు ఇవన్నీ కూడా మన హాస్పిటల్ నందు టెస్టులు చేయబడతాయి. కనుక ప్రజలు ఈ సర్వీసు, ఈ సేవల్ని క్యాంపుకి ఆ, వచ్చి ఈ సేవల్ని అందుకోవాల్సిందిగా area hospital medical superintendent doctor T Srinivasarao.
ఈరోజు.